కూడాలంటే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించడమే పోడం అంటారు డిజిల్ సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది ఇలా వర్షాకాలంలో అనేక రోగాలు వస్తాయి అనేక రకాల వ్యాధులు వస్తాయి దాని నుంచి కాపాడు తల్లి అని చెప్పి అమ్మవారిని మొక్కుకుంటూ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సమర్పించడం ద్వారా ఆ రోగాలు తొలిగిపోతాయని చెప్పి ఒక నమ్మకం విశ్వాసం దాంతో పాటు అమ్మవారి బోనానికి చుట్టూ పసుపు కొట్టడం వేపాకుతో అలంకరించడం దీనివల్ల బ్యాక్టీరియా వైరస్ అన్నీ కూడా నాశనమైపోతాయని చెప్పి మన ప్రాణాలు పల్ల పైలంగా ఉంటాయని చెప్పి ఒక నమ్మకం విశ్వాసం ఇలా సమాజంలో పుట్టదు ఇలా అప్పుడెప్పుడు గత కాలంలో ప్లేవు వ్యాధి వస్తే ఆ ప్లేవు వ్యాధి కాపాడుతల్లి ఈ ప్రేగు వ్యాధి వల్ల ప్రజల ప్రాణాలు పిట్టల్లా రాలిపోతున్నాయి ఈ ప్రేగు వ్యాధి ప్రజల ప్రాణాలు కాపాడితే నీకు దేవాలయాన్ని నిర్మించి నీకు నైవేద్యం బోనం బోనాలను సమర్పిస్తామని చెప్పి ఆ రోజు వీర జవాన్లు భాగ్యనగర్ ప్రజలంతా ఆ తల్లిని వేడుకుంటే ఆ తల్లి కరుణించి ఇలా పేగు నుంచి ప్రజలను కాపాడింది కాబట్టి వాళ్ళు సికింద్రాబాద్ లో అమ్మవారి గుడిని నిర్మించి ఇలా బోనాలు సమర్పించి ఇలా బోనాలు పంట చేసుకుంటున్నాం ఇక్కడ మూసి నది ప్రాంతంలో మూసి వల్ల మొత్తం అతల అవుతుంటే భాగ్యనగర్ అంతా అత అతలం అవుతుంటే ఈ మూసి బార నుంచి ప్రజలను కాపాడుతుంది ఈ మూసి బార నుంచి ప్రజలను కాపాడితే నీకు ఇష్టమైన నైవేద్యం బోనం సమర్పిస్తామని చెప్పి ఇక్కడ ప్రజలు ఆ అమ్మవారిని వేడుకున్న తర్వాత అమ్మవారి కర్ణా కనెక్షన్ వల్ల ప్రజలు ప్రాణంతో బయటపడితే ఇలా లాల్ దర్వాజా అమ్మవారికి సింహవామి అమ్మవారికి ఇలా బోనం సమర్పించడం గతం నుంచి ఆనవాయితీగా వస్తున్నది ఇది సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం హిందూ సాంప్రదాయాన్ని అలా కాపాడుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం తరాలు ఏర్పడ్డా ఈ బోనాల పండుగ మాత్రం తరాల నుంచి వస్తున్నది ఒక పండుగ వాతావరణం మనం చేసుకుంటున్నాం ఇప్పుడు శక్తివంతమైన పండుగ నేను ప్రతి సంవత్సరం కూడా లాల్ దర్వాజా ఈ టెంపుల్కి వచ్చి ఈ శివవావిని అమ్మవారిని దర్శించుకోవడం అమ్మవారి కర్ణ కటాక్షతో ఇంకా ఈ ధర్మం కోసం ఈ దేశం కోసం ఈ హిందూ సమాజం కోసం సనాతన ధర్మ రక్షణ కోసం మన సంస్కృతి సాంప్రదాయం కాపాడు కోసం నా వంతు ఒక హిందూగా పుట్టినందుకు నా వద్ద తృణమో ప్రణమో కష్టపడి పనిచేసేటువంటి అవకాశం ఆ తల్లి దయవలనే ఆ తల్లి ఆశీర్వాదం వల్లనే వస్తుంది ఇక్కడ చాలా భాగ్యనగర్ మొత్తం పొద్దున తిరుగుతున్నాను చాలా ఉత్సాహం అనిపిస్తున్నాను ఎందుకంటే సీమాభావిని అమ్మవారి దయ వల్ల భాగ్యలక్ష్మి అమ్మవారి కరుణ కటాక్షల వల్ల ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా భాగ్యలక్ష్మి అమ్మవారిని తలుచుకుంటే మన కష్టాలు తొలగిపోతుంది ఒక నమ్మకం నేను కూడా ప్రజా సంగ్రామ యాత్ర చేసినప్పుడు ఆ భాగ్యలక్ష్మి అమ్మవారి పాదాల సాక్షిగా ఆ కార్యక్రమం ప్రారంభించడం కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక హిందుత్వ వాతావరణం ఏర్పడేదంటే ఆ భాగ్యలక్ష్మి అమ్మవారి కరుణ కట రక్షణ విషయాన్ని గుర్తుంచుకోండి చాలా పార్టీలు చాలా మంది కూడా అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు మన హిందూ ధర్మం గొప్పతనం మీ అందరికీ తెలుసు చాలా మంది ఓటు బ్యాంక్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు కొన మళ్ళీ చెప్పిన పాత బస్తీ నుంచి ఎవరైతే నుంచి ఎవరైతే ఇక్కడ టెర్రరిస్ట్ బాంబులకు భయపడి ఇక్కడ జిహాదీ ఉగ్రవాదు యొక్క ఆగడాలు అరాచకాలకు భయపడి ఇక్కడ నుంచి వెళ్ళి ఇతర ప్రాంతాలు ఉంటారు మళ్ళీ నేను అప్పీల్ చేస్తున్నా ఈ సింహవాహిని అమ్మవారి సాక్షి అనేది చెప్తున్నాను ఆ భాగ్యలక్ష్మి అమ్మవారి పాత సాక్షి చెప్తున్నా మీరందరూ తిరిగి రండి పాత పత్రిక రండి మిమ్మల్ని హిందూ సమాజాన్ని కాపాడుకునే బాధ్యత ఇవాళ మేం తీసుకుంటాం వాళ్ళ హిందువులందరూ భాగ్యాలలో ఓటు బ్యాంక్ మారేరు ఇలా ఓటు బ్యాంక్ మార్చాల్సిన బాధ్యత మాదే ఉంది కాబట్టి వాళ్ళ భాగ్యలక్ష్మి అమ్మవారి శక్తి ఏందో భాగ్యలక్ష్మి అమ్మవారి పవర్ ఏందో ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా చూపట్టం దేశం నుంచి ఏ రాజకీయం నాకు వచ్చినా దేశం నుంచి ఏ సెలబ్రిటీ వచ్చినా ఇవాళ ఒక ఆన వాయితీగా మారిపోయింది రావాలి పాత అమ్మవారి భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవాలి అమ్మవారి ఆశీర్వాదంతో మనం ముందుకు సాగాలని చెప్పి అమ్మవారి యొక్క శక్తిని భాగ్యలక్ష్మి అమ్మవారి యొక్క శక్తిని గల దేశ వ్యాప్తంగా చాటింపజేసంటే అది హిందూ సమాజం యొక్క గొప్పతనం అరే హైదరాబాద్ ఓల్డ్ సిటీలో పాత బస్తీకి రావాలంటే కాశాపు జన వట్టాలంటే భయపడే పరిస్థితి అటువంటి పరిస్థితుల్లో ఇవాళ భాగ్యలక్ష్మి గుడి దగ్గరనే ఎవరికి భయపడకుండా ఎవరి నుమతి లేకుండా ఇది ఎవ్వని జాగిరి కాదు ఈ పాత బస్తి హిందువుల జాగిరి ఈ పాకిన హిందువుల అడ్డా అని చెప్పి వాళ్ళ భాగ్యలక్ష్మి అమ్మవారి పాదాల ముందు జై శ్రీరామని గర్జించిన సమాజం నా హిందూ సమాజం అందుకే మళ్ళీ చెప్తున్నా ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పార్టీలన్నీ వాళ్ళ మైనారిటీలో ఎందుకు ఇది ఒక వేదిక వాళ్ళ అమ్మవారి పండుగ ఈ పండుగ సందర్భంగా మీరందరూ ప్రతికెత్కోవాలి ఒక సంకల్పం తీసుకోవాలి ఇలా అన్ని రాజకీయ పార్టీలు ఒక వర్గం కోసం ప్రయత్నం చేస్తున్నాయి పన్నెండు శాతం ఉన్న వర్గం ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్నాయి కానీ ఎనభై శాతం ఉన్న హిందువుల ఓటు బ్యాంక్ మారరు హిందువులందరూ కంపగుత్తక ఓట్లు అని చెప్పి ఒక చెడు ఆలోచన ఈ రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు ఇలా హిందూ సమాజం ఏం చేయాలో ఒక్కసారి ఆలోచించండి ఏం చేస్తే బాగుండదో ఆలోచించండి ఏం చేస్తామన్న రాజ్యం వస్తుందో ఆలోచించండి ఏం చేస్తాయి ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందూ రాజ్యం హిందువులు ఓట్ బ్యాంక్ గా మారి రామ రాజ్యం వస్తుందో ఒక్కసారి ఇలా ఆలోచించాల్సిన బాధ్యత వాళ్ళ భాగ్యనగర్ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో హిందూ సమాజం ఎంత దౌర్భాగ్యం అని ఇలా భాగ్యనగర్లో రెండు పార్టీల నాయకులే ప్రోటోకాల్ కోసం ప్రయత్నాన్ని కొట్టాలనుకుంటున్నారు నేను ఇలా గుళ్ళని తిరుగుతున్నా ఏ గుళ్ళకు పోయినా మాకు హార మాకు కుప్పకు స్వాగతం పడుతున్నారు చెప్పి రెండు పార్టీలో కొట్టాలకుంటున్నారు ఏడమైనా కూడా కానీ మేము కొట్టాలి ప్రోటోకాల్ కోసం కాదన్నా ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడితే ఈ పాత బస్తీలో ఈ పాత బస్తీలో ఉన్న ప్రతి దేవతానికి నిల్లుచ్చి కల్లి గల్లిలో పాట వస్తే కల్లి గల్లిలో దేవాలయాన్ని నిర్మించే బాధ్యత ఇలా మాగుతుంది ఇక్కడ ఏ పండుగ చేయాలని కూడా వాళ్ళను వీళ్ళను పైసలు అడ్కొని ఉత్సవాలు చేసుకునే పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చిందంటే హిందువుల బతికేదో ఒకసారి వచ్చిన అయ్యా పాంచేముక మేము జాతర చేసుకుంటాం అయ్యా పాంచ మేము బోనాలు చేసుకుంటాం అయ్యా పాంచ్ మేము గణేష్ నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటాం అయ్యా పాంచ్ హనుమంత్ జయంతి ఉత్సవాలు చేసుకుంటాం మాకు పైసలు ఇయ్యా అని చెప్పి ప్రభుత్వాలను అడుక్కునే పరిస్థితి రావడం ఇంత సిగ్గు చేతో ఒక్కసారి ప్రతి హిందూ భాగ్య ఉన్న ప్రతి హిందువు ఇలా గుండె మీద చేసుకుని ఆలోచించిన నా దగ్గరికి వచ్చిన చాలా మంది అన్నా మా దేవాలయానికి పైసలు ఇవ్వన్నా ప్రభుత్వంపై ప్రభుత్వాలు మారుతున్నాయన్నా పైసలు ఇస్తలేరన్నా మేమే ఆస్తి పాస్తులు అనుకొని మా గోల్డ్ అమ్ముకొని ఇలా అప్పులై ఇలా ఉత్సవాలను నిర్మించుకునే నిర్వహించుకునే పరిస్థితి వచ్చిందన్నా అని చెప్పంటే ఇలా మనం ఎక్కడున్నావు హిందువుల బతుకు ఏ విధంగా అవుతుందో ఒక్కసారి ఆశారు ఎవరిని అన్నా పైసలు ఎవరిని అన్నా పైసలు అరే పాత బస్సులో ఎవరు టాక్సీ కడుతున్నాడు ఎవరు కరెంటు బిల్లు కడుతున్నాడు ఎవరు ఇంటి పని కడుతున్నాడు ఎవరు పైసలు ఇస్తే పాత బస్తులో బతుకుతున్నారో

మంట దాడులు చేస్తారు కానీ ఈ పాత బస్తులో ప్రతి హిందువు ఫస్ట్ రోజే ఫస్ట్ రోజే కరెంట్ బిల్లు కడుతున్నాడు ఫస్ట్ రోజే నల్లా బిల్లు కడుతున్నాడు ఫస్ట్ రోజే ఇంటి పండుగ కడుతున్నాడు ఫస్ట్ రోజే ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నులు ప్రతి హిందువు ఈ పాత బస్తులో చెల్లిస్తే ఇలా కొంతమంది పన్నులు చెల్లించకుండా దాడులు చేసే సంస్కృతి ఈ పాత బస్తులో వచ్చిందంటే ఈ పద్ధతి మారాలంటే ఈ పద్ధతి మారాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ రాజ్యం రావాలో ఎవరి రాజ్యం రావాలో పాత బస్తీ ప్రజలు భాగ్యనగర్ ప్రజలు ఆలోచించండి ఒక మంచి నిర్ణయం తీసుకోండి మీరు రాజకీయాల గురించి మాట్లాడతలేనన్నా ఈ భాగ్యనగర్లో పాత బస్తీలో పండుగలు నిర్వహిస్తుంటే బాధ నిర్వహించుకునే పరిస్థితి వస్తే ఇలా ఏ విధంగా పండుగలు నిర్వహించుకోవడం ఒక్కసారి జయచేసీ బోనాల జాతర సందర్భంగా ఒక పతిజ్ఞ తీసుకోండి ఒక సంకల్పం తీసుకోండి అమ్మవారిని దర్శించుకోండి నువ్వు బాగుండాలని కాదన్నా నా కుటుంబం బాగుండాలి కాదన్నా హిందూ సమాజం బాగుండాలి హిందూ ధర్మ రక్షణ జరగాలి హిందూ దేవులకు హిందూ దేవులకు ఆపదొస్తే హిందూ సమాజానికి ఇబ్బందులు వస్తే తన ధర్మం అవాన నా ధర్మ రక్షణ కోసం నా సనాతన ధర్మం కోసం నా హిందూ సమాజం సంఘటన కోసం నేను హిందూగా నేను ముందొచ్చి యుద్ధం చేస్తా అని చెప్పి సంకల్పం తీసుకొని అమ్మవారిని మొక్కిన వాడే నిజమైన హిందూ వైదడు తప్ప నేను బాగుండాలి నా కుటుంబం బాగుండాలి చెప్పి కోరుకునే వారి కోరికను ఆ తల్లి తీర్చదన్న అందరూ సర్వే జన సుఖినోభవంత్ అని చెప్పి లోక కళ్యాణత్వం కాకించే ధర్మమే నా హిందూ ధర్మం కాబట్టి మీరందరూ ఒక పండుగ వాతావరణంలో ఈ రోజు ఈ బోనాల జాతరను నిర్వహించుకున్న సందర్భంలో ఒక్కసారి మంచి ఆలోచనతో ముందు రండి అందరి క్షేమం కోసం తల్లిని ప్రార్థించండి అందరి క్షేమం కోసం తల్లికి బోనం నైవేద్యం సమర్పించండి తప్పకుండా ఆ తల్లి మీ అందరి యొక్క ఆలోచనను మీ అందరి యొక్క కోరికను తీర్చాలని చెప్పి మీరు మీ కుటుంబాలు నిండు నూరే ఆయుర ఆరోగ్యంతో